హాయ్ అండి, ఇవాళ ఒక స్పెషల్ రెసిపీ చేస్తున్నాను. అదేంటి అంటే kobbarannam అనమాట. కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ లాగా చేసేసుకొని ఇలా వడకట్టుకుని కొబ్బరి పాలు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక కుక్కర్లో కొంచెం ఆయిల్, నెయ్యి వేసుకుని biryani స్పైసెస్ అన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్నాక జీడిపప్పు కూడా వేసేసుకుని లైట్గా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన అంతా పోయేదాకా మంచిగా ఫ్రై చేసేసుకుని టొమాటో ముక్కలు వేసుకుని టొమాటోలు మెత్తగా అయ్యేదాకా మగ్గించుకున్నాను. మూత పెట్టుకొని టొమాటోస్ మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ biryani మసాలా, ఒక స్పూన్ గరం మసాలా, ధనియాల పౌడరు, పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాను. మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు కొబ్బరి పాలు, సో 1.5 గ్లాస్ కొబ్బరి పాలు అయినాయి అనమాట. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు కొబ్బరి పాలు వేసుకుని అవి మరిగిన తర్వాత రైస్ కూడా వేసేసుకుని మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే kobbarannam ready. Please do like and subscribe our channel for more videos. Thank you.